సోదరులారా, రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైన బైరి నరేష్ హేతువాద ప్రచారకర్త, నిత్యం సైన్స్ను మాత్రమే నమ్మాలని చెప్పే వ్యక్తి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నారు. ఈ నైటు అక్కడి నుంచి ఖమ్మం జిల్లా ఖమ్మం హెడ్ క్వార్టర్కి రేపు ఉదయం అంటే ఆదివారం 19/5/2024 ఉదయం 10 గంటలకి ఖమ్మం నగరంలోని ఖానాపురం ప్రాంతంలో ఈ అవగాహన సదస్సు నిర్వహించబోతున్నారు. ఉదయము 9:30 గంటలకి ప్రారంభమైద్ది. హాజరైన వాళ్ళకి మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేసి సాయంత్రం 6 గంటల వరకు దాన్ని నిర్వహిస్తామని నిర్వాహకులు తెలియజేశారు. కాబట్టి ఈ మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడుతున్న వారికి సహకరించాలని మా యొక్క సమాచార హక్కు ప్రచార వేదిక కూడా భావిస్తున్నది. మా యొక్క ఆశయము, మా యొక్క BMAP YouTube channel కూడా బుద్ధిజం, మార్క్సిజం, అంబేద్కరిజం, పూలే పెరియారిజం అంటే మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా అందరికీ విద్య ఉండాలని, మంచి పరిపాలన ఉండాలని, ఆర్థిక సామాజిక అసమానతలు లేకుండా ఉండాలని కోరుకునేదే BMAP YouTube channel. కాబట్టి వాటి ప్రచారం చేసే ఎవరికైనా మేము మద్దతు ఇవ్వాలనుకున్నాం. కాబట్టి ఆ కార్యక్రమానికి హాజరవ్వాలనుకున్న వారంతా కూడా వారు కోరేది ఏమంటే ఉన్నంతలో నల్ల షర్టులు వేసుకొని రమ్మని కోరుతున్నారు. లేదన్నా పర్వాలేదు, హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని కోరుతున్నారు. కాబట్టి దానికి ఇష్టమైన వాళ్ళంతా కూడా హాజరు కావాల్సిందిగా కోరుతున్నాను. నా పేరు కోయిన్ని వెంకన్న. నా ఫోన్ నెంబర్ 8985847634. నమస్తే.
వర్కే ధ్యేయంగా, కస్టమర్ సాటిస్ఫాక్షనే లక్ష్యంగా 13 సంవత్సరాల అనుభవం కలిగి అధునాతన టెక్నాలజీతో mobile hardware, software flashing, unlocks, CPU, eMMC reprogramming, changing ఇలా ప్రతి వర్క్లో ప్రావీణ్యత కలిగి ఖమ్మం పట్టణంలోనే మొబైల్ సర్వీసింగ్ రంగంలో ముందంజలో దూసుకు వెళ్తున్న one and only mobile shop Rajesh Mobiles and Servicing Centre. మా అడ్రస్ 11-10-633/1/1, bus depot road, Burhanpuram road number 1, Khammam. మా పిన్ నెంబర్ 507001. మా మొబైల్ నెంబర్ 9666636202.